My YouTube family అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. గుడ్ మార్నింగ్ అందరికీ. టిఫిన్ చేశారా? నేనైతే చేశానండి. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కేసండి. ఎందుకంటే ఎప్పుడు నేను వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. కొంతమంది కామెంట్లు అడిగారు మీ వీడియోస్ అసలు రావట్లేదు అని చెప్పి. అంటే నేను ఈ మధ్య సరిగ్గా వీడియోస్ కూడా చేయట్లేదు, కానీ ఒక టూ డేస్కి అలా అయినా కూడా వీడియో పెడుతున్నాను. వీడియో ఎందుకు రావట్లేదంటే ఒకసారి నా డీపీలోకి వెళ్ళి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే నాకు యూట్యూబ్ గురించి అంతగా తెలీదు, రావట్లేదు అన్నారు కదా వీడియోస్. మళ్ళీ ఒకసారి నా డీపీ మీద క్లిక్ చేసి Chinni vlogs అని పెట్టి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేస్తే వస్తాయేమో అని అనుకుంటున్నాను నేను, నాకైతే తెలీదు. నెక్స్ట్ వచ్చేసి నే నేను హెయిర్ గురించి చెప్పాను కదా, ఏం ఆయిల్ వాడ వాడతారు అంటే వీడియో చేశాను కదా మొన్న. ఆ వీడియో గురించి కోకోనట్ ఆయిల్ వాడతానని చెప్పాను. దాన్ని కూడా కోకోనట్ ఆయిల్ అంటే ఏంటి అని అడుగుతున్నారు కదా. కోకోనట్ ఆయిల్ అంటే ఏంటంటే అండి కొబ్బరి నూనె. అది కూడా అంటే తెలుసు, కాకపోతే మళ్ళీ పెట్టారనమాట అలా కామెంట్. కోకోనట్ ఆయిల్ అంటే ఏంటి, ఏమంటారు కోకోనట్ ఆయిల్ని అని అన్నారు కదా. కోకోనట్ ఆయిల్ని ఏమంటారండి? కొబ్బరి నూనె అంటారు తెలుగులో. పారాషూట్ను parachute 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 oil, coconut oil, కొబ్బరి నూనె తెలుగులో. ఇంకేమంటారో మీరే నాకు కామెంట్ చేయండి. ఇంకేదైనా అంటారేమో కామెంట్ చేయండి. పారాషూట్ని, పారాషూట్ ఆయిల్ని ఇంకా ఏదన్నా ఏమన్నా అంటారేమో అయితే మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, నాకైతే తెలీదు ఏమంటారో. కోకోనట్ ఆయిల్ తెలుగులో కొబ్బరి నూనె ఏదైనా అంటారేమో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. ఇంకొకటి వచ్చేసి లవ్ సాంగ్స్, ప్రైవేట్ సాంగ్స్ చేయమంటున్నారు కదా. నాకైతే డ్యాన్స్ అసలు రాదండి, ఏమనుకోదు, కాకపోతే చేస్తాను, టైం పడుతుంది. ప్రైవేట్ సాంగ్ చేయమన్నారు, లవ్ సాంగ్ కంపల్సరీ చేస్తాను. మీ కామెంట్స్ అన్నీ చూస్తున్నాను నేను, చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే అంటే ఈ కామెంట్ చాలా డేస్ అంటే మంత్స్ అవుతుంది ఒక ఈ కామెంట్ అడిగి కూడా, నేను చేద్దాం చేద్దాం అని అలానే అయిపోతుంది పాపం. సారీ అండి ఈ కమ ఈ కామెంట్కి మాత్రం. మీరు ఏ సోప్ వాడతారని చెప్పి అని అడిగారు కదా, మేము వాడే నేను వాడే సోపు అయితే మైసూర్ శాండల్ అండి. అంటే పిల్లలకు కూడా నేను ఇంకా అదే వాడతాను, మేము వాడేది మైసూర్ శాండల్ అదనమాట. కామెంట్ మాత్రం చాలా రోజులైంది అడిగి, నాకే టైం లేదు. అంటే దాని గురించి ఒకటి చేద్దామని అనుకున్నాను, కాకపోతే ఇప్పుడు చెప్పేశాను అనమాట. మైసూర్ శాండల్ మేము వాడేది. ఇంకొకటి వచ్చేసి అదనమాట. అది అంటే ఆయిల్ గురించే నాకు నవ్వొస్తుంది. కోకోనట్ ఆయిల్ని ఏమంటారంటే ఏమంటారు? మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే తెలీదు. కొబ్బరి నూనె అంటాను నేనైతేను. కోకోనట్ ఆయిల్ని ఇంకేమంటారు తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మంచివి మీరు మీ వీడియోస్ బాగుంటాయి, మీరు బాగుంటారు అని చెప్పన్నారు కదా, చాలా చాలా thanks అండి అందరికీ. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తూ ఇలా ముందుకు తీసుకెళ్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున thanks అండి. ఇలానే నా వీడియోస్ సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే, కొంతమంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్కి నెక్స్ట్ వేరే వాళ్ళు చూడడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇందులో సపోర్ట్ నేను చెప్పాను కదా, ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా చెప్పాను, పేటా కృష్ణవేణి అని చెప్పేసి. ఇందులో సపోర్ట్ చేసినట్టే ప్లీజ్ అందులో కూడా సపోర్ట్ చేయండి నాకు. ఓకేనా ఫ్రెండ్స్? నా వీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.